అందరికీ నమస్కారం. నదులు ప్రవహించు, చెట్లు పూలు పూచు, గోవులు పాలనిచ్చు, పరహితార్థము కంటే పరమార్థమున్నదా అంటాడు కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. అంటే నదులు ప్రవహించినా, చెట్లు పూలు పూచినా, గోవులు పాలనిచ్చినా ఇతరుల మేలుకే కానీ తామేమీ ఆశించి కాదని అర్థం. అలాగే ఎంతోమంది మహనీయులు జన్మించి వారి వారి కోవలో దేశానికి, రాష్ట్రానికి, భాషకు ఎనలేని సేవ చేసిన వారు ఉన్నారు. వాళ్ళల్లో కందుకూరి వీరేశలింగం గారు ఒకరు. ఆయన జననం, బాల్యం గురించి తెలుసుకుందాం. కందుకూరి వీరేశలింగం గారు 1848 ఏప్రిల్ 16న సుబ్బారాయుడు, పున్నమ్మ దంపతులకు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. తండ్రి బాల్యంలోనే చనిపోయిన కారణంగా పెదనాన్న దగ్గర పెరిగాడు. వీరేశలింగం చిన్నప్పుడు చాలా బలహీనంగా ఉండేవాడు. చిన్నప్పుడే రచనా సాంగత్యం అబ్బింది. ధర్మం కోసం ప్రాణాలు అర్పించే మనస్తత్వం వీరేశలింగం గారిది. ఒకసారి వీరేశలింగం క్లాసులో టీచరు తప్పు చెప్పాడు. అది తప్పని మాస్టారుకు చెబితే ఆయన ఒప్పుకోలేదు. చివరకు పెద్దల వరకు ఆ విషయాన్ని తీసుకువెళ్ళి ఆయనను ఆ ఊరి నుంచి బదిలీ అయ్యే ప్రయత్నం చేశారు. వీరేశలింగం గారు మూఢ నమ్మకాలపై చాలా తిరుగుబాటు చేశారు. దొంగస్వాములను, మూఢ విశ్వాసాలను ఎదిరించాడు. ప్రజల అమాయకత్వాన్ని చూసి భయపెట్టేవారు దొంగస్వాములు. ఒకసారి ఒక భూత వైద్యుడిని వీరేశలింగం భూతాన్ని చూపించమని అడిగాడు. భూత వైద్యుడు శ్మశానంలో ఉంటాయని చెప్పాడు. వాటి కోసం వీరేశలింగం శ్మశానంలో తిరిగాడు. అక్కడ ఏమీ కనిపించలేదు. వీరేశలింగం చదువులో ముందుండేవాడు. అరటి చెట్టుకు మధ్యలో గెలవేస్తే ఆ పండ్లు తినకూడదని ఆ ఊరివారందరూ అంటే, ఆ పండ్లను ముందుగా తానే తిని తర్వాత గ్రామస్తులకు ఇచ్చి ఏమీ జరగదని చూపించినటువంటి వ్యక్తి. తరువాత వీరేశలింగం గారి వివాహం 1861లో వీరేశలింగం గారికి రాజ్యలక్ష్మి అను ఆమెతో వివాహం జరిగింది. ఆమె భర్తకు తగ్గ భార్య. 1870లో విశ్వవిద్యాలయం పరీక్ష పాసై రాజమండ్రిలో ఉపాధ్యాయ వృత్తిని స్వీకరించాడు. పిల్లలకు శ్రద్ధగా పాఠాలు బోధించేవాడు. మూఢ విశ్వాసాలను నమ్మవద్దు అని చెప్పేవాడు. ఆ రోజుల్లో స్త్రీలు చదువుకుంటే పురుషులకు లొంగి ఉండరని స్త్రీలను బడికి పంపేవారు కాదు.
ఆ అభిప్రాయాన్ని వీరేశలింగం త్రోసిపుచ్చాడు. దేవుని దృష్టిలో అందరూ సమానమని చెప్పేవాడు. ఆయన బోధనలు విన్న కొంతమంది తమ ఆడపిల్లలను బడికి పంపేవారు. ముందుగా తన భార్య రాజ్యలక్ష్మికి చదువు నేర్పించాడు. తరువాత రచన వ్యాసంగం, పత్రికల ఆవిర్భావం. వీరేశలింగం వివేకవర్ధని అను పత్రికను స్థాపించి మూఢాచారాలను, చెడు సనాతన ధర్మాలను విమర్శిస్తూ ఆ పత్రికలో ప్రచురించాడు. సంఘ విద్రోహులను గురించి తన పత్రికలో ప్రచురించేవాడు. వీరేశలింగం గారి అభిప్రాయాలు నచ్చని కొంతమంది ఆయనను చంపాలని చూశారు. విద్యార్థులకు వీరేశలింగం ఆరాధ్య దైవం. రాజ్యలక్ష్మి పత్రికను నడపడంలో మంచి పాత్ర వహించింది. 1876లో మరో పత్రిక హాస్య సంజీవని ద్వారా హాస్యాన్ని అందించి నవ్వులు పూయించాడు. వివేకవర్ధని పేరు విన్నా, వీరేశలింగం గారి పేరు విన్నా మాయస్వాముల గుండెల్లో భయం పట్టుకునేది. తరువాత స్త్రీ ఉద్ధరణ కోసం నడుం కట్టాడు. స్త్రీలు వివాహాల్లో బరితెగించి నృత్యం చేస్తుంటే వేశ్యావృత్తిని ప్రోత్సహించినట్లు అవుతుందని వాటిని వ్యతిరేకించాడు. భోగమేళాలను నిరసించాడు. వేశ్యావృత్తికి అలవాటు పడిన వారి జీవితాలు పతనమవుతాయని చెప్పాడు. ఇది స్త్రీలను అవమానించటమే అన్నాడు. తరువాత స్త్రీలు ఆ వృత్తిని మాని రెక్కల కష్టంపై జీవించారు. ఆ రోజుల్లో బాల్య వివాహాలు ఉండేవి. బాల్య వివాహాలను నిరసించాడు. దానికి వ్యతిరేకంగా కొంతమంది కోర్టులో దావా కూడా వేశారు. అయినా వెనుకాడలేదు. యువశక్తిని సంఘ సేవకు వినియోగించుకున్నాడు. తన పదునైన రచనలతో వ్యంగ్య వ్యాసాలు, చిత్రకథల ద్వారా స్త్రీలలో మార్పు తేవాలని చూశాడు. వృద్ధ వివాహాల వలన కొంతమంది విధవలయ్యేవారు. భర్త మరణించిన తరువాత జుట్టు కత్తిరించి ఉప్పు పులుసు తినకూడదని, తెల్లని వస్త్రాలు ధరించాలని ఎన్నో ఆంక్షలు పెట్టేవారు. అవన్నీ మూఢాచారాలని నిరసించి బాలికలకు మళ్ళీ పెళ్లి చేసేవాడు. 1881లో మొదటగా వితంతు వివాహం జరిపించాడు. ఆ పెళ్లి ఆపాలని చాలా ప్రయత్నించారు. విద్యార్థుల సహకారంతో ఆ పెళ్లి జరిపించాడు వీరేశలింగం గారు. తరువాత చాలామందికి పునర్వివాహాలు జరిపించి వితంతు శరణాలయాన్ని స్థాపించాడు. దాని తరువాత హితకారిణి సమాజాన్ని స్థాపించాడు. అందులోని బాలికలను రాజ్యలక్ష్మి అక్కున చేర్చుకునేది. వారికి ఆమె అన్నం పెట్టేది. పెళ్ళంటే తెలియని వయసులో బాలికలను విధవలను చేసి బోడిగుండు చేసి అలంకారాలన్నీ తీసివేసి విందులు వినోదాల్లో పాల్గొనకూడదని ఆంక్షలు పెట్టేవారు.
అభాగ్యులు, దీనజనుల కోసం తాను సంపాదించిన 41,000 రూపాయల డబ్బును వెచ్చించాడు. ఎంతోమంది అబలలను సబలలుగా తయారు చేశాడు. వితంతు శరణాలయాన్ని స్థాపించి ఎంతోమందికి మళ్లీ పెళ్లి చేసింది రాజ్యలక్ష్మి. 1908లో ఆస్తికోన్నత పాఠశాల హరిజనులు, గిరిజనుల కోసం నిర్మించాడు. భర్త అడుగుజాడల్లో నడుస్తూ సమాజ సేవ చేస్తూ 1920లో రాజ్యలక్ష్మి కన్నుమూసింది. అక్కడి వారందరూ కన్న తల్లిని పోగొట్టుకున్నట్లు విలపించారు. వీరేశలింగం ఎన్నో పత్రికలను స్థాపించి సమాజానికి సందేశాన్ని ఇచ్చాడు. చివరిగా భాషా సేవ. వీరేశలింగం గారికి గద్య తిక్కన అనే బిరుదు ఉంది. పద్యం వ్రాయడంలో తిక్కన మహాకవి ఎంతటి దిట్టో గద్యానికి వీరేశలింగం అంతటి వాడని కొనియాడేవారు. తన రచనలను చాలామంది ఒప్పుకోలేదు. వీరేశలింగం సమాజ శ్రేయస్సుకు భావాన్ని చెప్పడానికి ఛందస్సు, యతిప్రాసలు అవసరం లేదని చెప్పాడు. కళ ప్రజల కోసమని చాటి చెప్పాడు. కన్యాశుల్కాన్ని నిరసిస్తూ సత్యరాజు పూర్వదేశ యాత్రలు అనే రచన చేశాడు. అందులో కన్యాశుల్కం ఇవ్వడానికి చేసిన అప్పులు తీర్చలేక మలయాళ దేశానికి పారిపోతాడు సత్యరాజు. అక్కడ అంతా ఆడపెత్తనమే. స్త్రీలకు బానిసలుగా పురుషులు చేసే సేవకు వ్యతిరేకంగా కొంతమంది స్త్రీలు పురుషులకు అండగా నిలబడి ఉద్యమాలు చేస్తారు. ఇది చదివిన వారు కన్యాశుల్కాన్ని వ్యతిరేకించారు. రాజశేఖర చరిత్ర తెలుగులో మొట్టమొదటి నవల. అది వీరేశలింగం గారి కలం నుండి జారువాలినది. ఎన్నో పరిశోధనలు చేసి ఎంతోమంది కవుల చరిత్రలను సేకరించి ఆంధ్ర కవుల చరిత్రను వ్రాశాడు. ఇది ఆయన పరిశోధనా పటిమకు ఉదాహరణ. సంస్కృతంలో ఉన్న శాకుంతలము, రత్నావళి, మాళవికాగ్నిమిత్రము తెలుగులోనికి అనువదించాడు. నాటకాలు రచించి ప్రదర్శించాడు. ప్రహసనాలు రచించాడు. పరవస్తు చిన్నయసూరి పంచతంత్రము, సంధి విగ్రహాలను రచించాడు. స్వీయ చరిత్రను రచించాడు. ఇలా సంఘ సంస్కరణ, స్త్రీ జనోద్ధరణ, వితంతు వివాహాలు, బాల్య వివాహాలు, స్త్రీ విద్య, పత్రికలు స్థాపించడం, రచనా వ్యాసంగం, మొదటి నవల వ్రాయడం, నాటకాలు, ప్రహసనాలు ఒకటేమిటి అన్ని పార్శ్వాలను తన చేతుల్లోకి తీసుకొని తెలుగువారికి ఎనలేని సేవ చేశాడు. ఎనలేని సేవ చేసిన వైతాళికుడు సంఘ సంస్కర్త వీరేశలింగం. ఇంతేకాకుండా ఇంకా ఎన్నో రచనలు చేశాడు. పంతులు గారు 1919లో పరమపదించడం జరిగింది. ఆయన అజరామరుడు, స్త్రీజాతి ప్రతిరోజు నమస్కరించుకోదగిన వ్యక్తి. జీవితమంతా సమాజ సేవకు, రచనా సేవకు వినియోగించిన త్యాగశీలి.